మాజీ మంత్రిగా నాగ్రెడ్డి గారు కోర్టు విమర్శించడం జరిగింది ఆయన ఏదో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని తప్ప వేరే మాట్లాడడం లేదు పిల్ల ఆఫీసర్లను ఏదో అడిగినాడు పిలిపిస్తున్నాడు అంటే ఎక్కడైనా పెరిగింగ్ ఉండేది ఆయన పూర్తి తప్ప వేరే విధంగా అడగడం లేదా ఇక్కడ రోడ్లు మధ్యాహ్నం ఆగిపోయినా వరకు ఎంత మూవ్ అయితే ఎంత వాటర్ వాటర్ మనం పోయించి దాన్ని పైపులమ్ కంప్లీట్ గా చెక్ చేసుకుంటూ ఎందులో ఎంత అమౌంట్ అయితే ఇన్పుట్ జరిగింది కానీ దాని ఏదో ఆయన కమిషన్ కాదు హోటల్ కుటుంబాన్ని విమర్శించే ముందు ఈ స్థాయి ఖచ్చితంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం ఇప్పుడు మేము రోడ్లు ఇచ్చాము రెండు వేలతో పద్నాలుగు పంతొమ్మిది మధ్యాహ్నం పదిహేడు పద్దెనిమిదిలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసినా రోడ్లు రోడ్లు వేసిన బిల్లు రాకుండా నిన్నటి వరకు రాకుండా నువ్వు అడగించుకోవడం జరిగింది మా తోటి చేసిన వాళ్ళు నీతో నీ కడువ వాళ్ళకి ఎవరైనా బిల్లులు చెల్లించడం జరిగింది గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్ జరిగితే సర్పంచ్ గా ఎవరిని నిలబెట్టకూడదు అని డిపార్ట్మెంట్ తో నిర్వహించడం జరిగింది మేము తెలియకుంటున్నామని చెప్పి పద్దెనిమిది కోట్ల పెనాలిటీ మా మైనింగ్ మా ప్రాపర్టీలైనా ఎనిమిది కోట్లు నాలుగు కోట్లు మూడు కోట్లు కూడా రాజెనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది పంచాయతీ గ్రామ పంచాయతీ పోయి వాటర్ అడిగితే కమిషన్ గ్యాస్ ఎందుకు మాకు తెలియదు వాస్తవంగా గ్యాస్ తెలియదు నీళ్లు రావడం లేదని చెప్పి మా కౌన్సిలర్ అడిగితే పోవడం జరిగింది మేము కమిషనర్ గ్యాస్ ఆ రోజు వరకు ఎవరికి తెలియదు మేము రోజు పది ఈ రోజు కూడా గ్యాస్ తెలియదు ఏసీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది ఎన్ని అక్రమంగా ఎన్ని అక్రమంగా తిరగడం దీంతో తిరిగినాం మేము రెండు వేల ఆరు నుంచి ముందు నుంచి నియమడి ఉన్నాం మా మామూలుగా సర్పంచ్ ఆ రోజుకి సర్పంచ్ ఎవరైనా కానీ ఎవరు చేసాము గేట్ వాగిలాడిపోయినా అదే కోట్ల కుటుంబాల కులాలకు అతీతంగా ఎవరన్నా వాళ్ళకు సమానం గుర్తి పెట్టుకొని భోజనాలు కానీ కానీ పెట్టి పెట్టడం జరుగుతుంది కోట్ల కుటుంబాన్ని విమర్శించడము మానుకోవాలి అందరూ అభివృద్ధి చేసి కమిషన్ చేసామని చెప్తాను ఎన్ని కోర్టులు ఎన్ని కోట్లు తెచ్చి మా డబ్బులు తయారు చేసామని పోయడం తీసుకోవడం కమిషన్ చాలా ఏం లేదు కదా ఎన్ని వేల కోట్ల చేతులు వేల కోట్లు తెచ్చాం మాతో నాయకుల అందరికీ ఏ పొదోడి కృష్ణుడికి తెలుగుదేశం నాయకుడు వైసీపీ నాయకుడు కాదు కాంగ్రెస్ నాయకుడు అందరికంటే కాదు పొదటి కృష్ణముటి వ్యక్తి ఆ పొద్దు కృష్ణముటి మద్యస్థాన నుంచి ఆంధ్ర రోడ్ ఇచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ లో తెలుగు గవర్నమెంట్ ఆయన తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చినాడు ప్రధాపం ఇచ్చినాడు నేనగ్గర ఈరోజు ఆయన అడ్డపెట్టుకుని ఆయన గుర్తుపెట్టుకుని పెట్టి కోట్ల కుటుంబాన్ని విమర్శించి అర్థం లేదని ఈ సహాయంగా తెలియజేస్తున్నాయి

పెట్టారు రాజు ఒక బాటిల్ చెప్తుంటే పెట్టి ఐదు లక్షల పెట్టేయడం జరిగింది ఒక బాటిల్ అదే రోజు రాజు రెండు కేసులు ఇస్తే రేపు రోజులు పెట్టింది డిపార్ట్మెంట్ పెట్టడం జరిగింది ఎలక్షన్ లోనే మీ భవిష్యత్తు అడిగే వెళ్ళింది వాస్తవంగా మున్సిపల్ ఎలక్షన్ లోనే మీ భవిష్యత్తు పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా మీరు ఆ రోజు మున్సిపాలిటీ టీడీపీకి వచ్చింది ఈ రోజైనా కోట్ల కోట్ల మంది విమర్శించడం అందరి కాదని చెప్పి సభ తెలియజేస్తున్నాం